Audio Jungle.
Welcome to Telugu News 9. ఆగమ్య గోచంగా తయారైన జలదుర్గం చెరువును రైతుల విన్నపం మేరకు పరిశీలించిన కోట్ల. నేను రైతునే, ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే చెరువుల మరమ్మత్తు చేసే బాధ్యత నాది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. నంద్యాల జిల్లా డోన్ ప్యాపిలి మండలంలోని జలదుర్గం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు రైతుల విన్నపం మేరకు జలదుర్గం చెరువును సందర్శించిన డోన్ అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి చేరుకోగానే రైతులు ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ, మా జలదుర్గం చెరువు చాలా ఆగమ్య గోచరంగా తయారైందని, ఈ చెరువులో చుక్క నీరు కూడా నిలబడడం లేదని, వచ్చిన నీరు అంతా లీకుల ద్వారా నీరు వృధా అవుతుందని, పశువులకు గొర్రెలకు రైతులకు తీవ్ర ఇబ్బందికరంగా ఉందని, ఈ చెరువు వైశాల్యం దాదాపు 1800 ఎకరాల వైశాల్యంతో విస్తరించి ఉన్నదని, దీనిలో నీరు లేక చూపుడు చెరువుగా తయారైందని రైతులందరూ ముక్తకంఠంతో వారి తీవ్ర నిరసనను తెలియజేశారు. రైతులందరూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి ఎమ్మెల్యేగా ఎంపీగా భారీ మెజార్టీగా గెలిపించుకుంటామని, మీరు రాష్ట్ర మంత్రిగా అయిన వెంటనే మా చెరువును ఆధునీకరించాలని అభ్యర్థించారు. అందుకుగాను కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, నేను కూడా ఒక రైతునే అని, రైతుల రైతు కూలీల బాధలు నాకు బాగా తెలుసు అని, నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే తాగునీరు సాగునీరుకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ చెరువుల మరమ్మత్తులు చేసి రైతులను ఆదుకుంటానని వారికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి why Nageswararao Yadav, Dharmavaram Manne Subbareddy, Lakshmi Reddy, Valasala Ramakrishna, TDP మండల అధ్యక్షుడు రామసుబ్బయ్య, కొత్తకోట మురళీకృష్ణ, లాయర్ భాస్కర్ నాయుడు, సీమ సుధాకర్ రెడ్డి, తిరుపాల్ నాయుడు, చిన్న రామదాస్ యాదవ్, చంద్రపల్లి మోహన్ యాదవ్, కేశవర్ధన్, వైవి మద్దయ్య తదితర గ్రామ ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
వాక్ చేస్తుంటే ముందుకు రాని అట్లే.
కాదు, ఒక్కరు చెప్పండి, మీరు ఎక్స్పోజ్ ఒక్కరు చెప్పండి.
రైతులు చెప్పండి అబ్బా.
రైతులు చెప్పండి.
ఏం కాదు చెప్పేది రైతులు.
సార్, దీన్ని పునాది సపరేట్ అప్పుడు ఊరికే వేరే మట్టి మీద చేసుకుంటా పోయినా సార్. అప్పుడు కాలంలో జరిగిపోయింది. ఈ రోజు వచ్చేసి దీనికి పక్కన బునాది చేసుకుంటా కాంక్రీట్ వేసుకుంటా కట్టుకుంటా పోవాలి సపోర్ట్ దానికి. ఆ ప్రకారంగా అయితే నీళ్ళు నిలబడతాయి సార్.
అదే అదే ఒకటే చెప్పండి, ఒకటే చెప్పండి.
అట్లా ఆ ప్రకారంగా నీళ్ళు నిలబడతాయి. దీన్ని మరమ్మత్తు ఎన్ని మాటలు వస్తున్నారు, ఇక్కడ చెట్లు కొట్టుకుంటారు, పోతానే ఉంటారు, తింటానే ఉంటారు, పోతానే ఉంటారు అందరూ. దీన్ని ఎవరు బాగు చేస్తూ లేరు. ఈ రోజు వచ్చినావు నువ్వు దయచేసి బాగు చేస్తే నిన్ను ఎల్లప్పుడూ అనుకుంటాం.
నేను వచ్చాను ఇప్పుడు. అది వచ్చాను.
అది ఎల్లప్పుడూ అనుకుంటాం సార్.
రెండు తూములు కూడా స్ట్రక్ అయిపోయినాయి అన్న, తూములు వేయడం లేదు.
ఫస్ట్ మనం అరెస్ట్ చేస్తే తూములు చేసుకోవచ్చు.
అది
ఈ చెరువు పడక ముందు అంతా మొత్తం అసలు ఏమాత్రము ఒక్క చోట కూడా బోరు లేదు, నీళ్లు లేవు. ఈ చెరువు పడినాల నుంచి మొత్తం చుట్టుముట్టు ప్రాంతాలంతా బోర్లు అయిపోయి
మాట అయింది సార్.
బాగా బోర్లు వేసుకొని పంటలు కోతలైనా.
బాగా రైతులు బాగా పండించుకున్నారు, బాగున్నారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే చెరువు ఇది ఇబ్బంది అయిపోయిందో ఇప్పుడైతే మళ్ళీ బోర్లు
ఒక 15 ఏళ్ల నాడు ఫస్ట్ పెద్ద ఆయన ఉండగా ఇక్కడ కరెంటు తెచ్చినది, ఆయన పెద్ద ఆయన ఉండగా కరెంటు పోయినది, కానీ కొండలు ఆయన తెచ్చిన పెద్ద ఆయన ఉండగా
కరెంట్ పెద్ద.
తెప్పించినది.
ఒక వ్యక్తి కలిసి పెద్ద ఆయన ఉండే ఆ లాస్ట్ చివరికి పోయింది కరెంటు. ఆయన తెచ్చినది సాయం, కానీ ఇక్కడ ఎవరు ఏం సాయం చేయలే.
ఈ చెరువు కట్టడానికి రాంభూపాల్ అబ్జెక్షన్ అన్నా, ఈ చెరువు కట్టడానికి రాంభూపాల్ అబ్జెక్షన్.
దీన్ని ఎట్టనా దయచేసి బాగు చేయండి.
ఆడికి ఇష్టపడితే
కుంట కింద పెట్టారు.
చెరువు కట్టడానికి రాంభూపాల్ అబ్జెక్షన్.
Irrigation.
Sir.